నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫస్ట్ బస్సు ఫ్రీ బస్ పెట్టడం కూడా చాలా మంచిగా ఉంది. ఆ, మేము హాఫ్ టికెట్ అయినా కానీ చాలా ఇబ్బంది అనిపిస్తుండే అప్పటికి కూడా. ఇప్పుడు ఇంకా ఈ- నాకు ఈ రోజు స్కూటీ ఇవ్వడం అయితే ఇంకా చాలా ఆనంద- ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఒక రోజు బస్ ఎక్కడంతో నేను బస్ జా- ఆ డ్రైవరు సరిగ్గా నా- నేను ఎక్కక ముందే తోలడం వల్ల కింద కూడా పడినాను. ఈ రోజు నాకు సి- తీసుకున్నందుకు నాకు ఇక బైక్ అనేది ఒక ఈ రోజు నుంచి ఒక జీవితానికి ఒక దారి, ఒక స్వాతంత్రం, ఆత్మవిశ్వాసం అని నేను అనుకు ఫీల్ అవుతున్నాను. నాకు ఈ రోజు చూసిన విధంగా అయితే ఆ, ఓ- ప్రతి ఒక్కరికి వాళ్ళకి వాళ్ళ సమస్యలను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన విధంగా ఉపకరణాలు ఇవ్వడం చాలా చాలా బాగుందండి ఇది. ఇప్పుడు స్టూడెంట్స్కి చాలా మందికి ల్యాప్టాప్స్ అవసరం ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన ల్యాప్టాప్ ఇస్తున్నారు. చాలా మందికి ఇంట్లో కూడా వీల్ చైర్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు, చాలా మంది పూర్గా ఉన్నారు. కాబట్టి ఈరోజు చాలా చాలా మంచి మంచి వాళ్ళకి కావాల్సినవన్నీ ఆ, వాళ్ళకి అనుకూలంగా ఉండే ఉపకరణాలు ఇచ్చినందుకు వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా యూస్ఫుల్ అయ్యే ఇచ్చారు. నాకైతే ఇవి చూడంగా చాలా ఆ, హ్యాపీగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. నేను నేను అసలు ఊహించలేదు ఇట్లాంటి గిఫ్ట్ నాకు ఇస్తారని. ఇది నాకు ఒక ధైర్యము, ఆత్మవిశ్వాసం అనుకుంటాను. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.